Hi everyone, welcome to Missamma. This is Dilip. So Calcutta episode నుంచి ఇంకొకటి one more designer శారీస్, Kissik లాంటి శారీస్ చూపిస్తాం, మామూలుగా కాదు, కిసిక్కే. చూడండి బ్లౌజులని రెడీమేడ్ కాన్సెప్ట్ శారీస్, ఇవన్నీ కూడా party wear cocktail saris. Sari చూడండి, ఇందులో మీకు ఏదైనా నచ్చితే చెప్పండి. అప్రాక్సిమేట్గా అన్ని ప్యూర్ శారీస్, అప్రాక్సిమేట్గా ఒక నైన్ థౌజండ్ అట్లా ఉంటాయి. అంతే, ప్యూర్ కాబట్టి ఆ రేట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ మొత్తం కూడా. సో తక్కువలో కావాలి అన్నోళ్ళు మాత్రం నన్ను ఏం అనొద్దు, అంత రేటా అన్నా అని మాత్రం నన్ను అనమాకండి. ప్యూర్లు ప్యూర్లే, సెమీలు సెమీలే, ఇమిటేషన్లు ఇమిటేషన్లే. శారీలు మాత్రం మామూలుగా లేవు, ఒక్కొక్కటి అదిరిపోతున్నాయి. చూపిస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు స్టోర్కి వస్తాయి. మీరు కావాలన్న వాళ్ళు స్టోర్ అయినా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇది రెడ్. వీటిల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ నాకు మా చెల్లికి ఒకటి, అలికేకి ఒకటి తీసేసుకుంటా, డౌట్ లేదు. లేదంటే నన్ను కొడతారు ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళాక, ఎరా రీల్స్ అయితే బాగా చూపిస్తున్నావు నాకు మీ తీసుకురారా నాకు శారీస్ అని వాళ్ళిద్దరు గోల్ చేస్తారు. కాబట్టి ఎట్లాగైనా తీసుకెళ్తా. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ కావాలన్నా, యూనిక్ డిజైన్స్ కావాలన్నా, వీటి మీద ఆఫర్స్ కావాలన్నా విజిట్ Missamma. Missamma మాది కాదు మనది.